ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త దేశ చరిత్రలోనే మొట్టమొదటిది ఈసీ సంచలన నిర్ణయం అంటూ వార్తలు అయితే వినిపిస్తున్నాయండి. ఆ విషయాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. వీడియోని పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. ఇంకా ఎవరైనా సరే ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా వీడియో వస్తున్నట్లయితే దయచేసి వీడియో కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంటే దానిపైన నొక్కండి, సబ్స్క్రైబ్ అవుతారు. గంట వస్తుంది, గంట పైన నొక్కి ఆల్ నోటిఫికేషన్ యాక్టివేట్ చేసుకోండి. ఇలాంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చాలా మంది చూస్తున్నారు, లైక్ చేయండి, దయచేసి లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ అందరూ రీచ్ చేసిన వారు అవుతాం మనం. దేశ చరిత్రలోనే ఇక తొలిసారి ఈసీ సంచలన నిర్ణయం ఏం చేస్తుందంటే, లోక్సభ ఎన్నికలు అనగా ఓట్ల లెక్కింపునకు ఒక రోజు ముందు ఎన్నికల సంఘం ఈ రోజు అనగా అంటే జూన్ మూడు నా మీడియా సమావేశం నిర్వహించనుంది. ఎన్నికల లోక్సభ ఏడు దశల్లో జరిగే దేశవ్యాప్తంగా ఎన్నికల ప్రక్రియ ఏప్రిల్ పంతొమ్మిదిన ప్రారంభమై జూన్ ఒకటిన ముగిసింది. అయితే ఓటింగ్ ముగిసిన తర్వాత ఎన్నికల సంఘం మీడియా సమావేశం నిర్వహించడం బహుశా ఇదే తొలిసారి కావచ్చు. ఎన్నికల సంఘం మీడియాకు పంపిన ఇన్విటేషన్లోనూ లోక్సభ ఎన్నికలు రెండు వేల ఇరవై నాలుగు కమిషన్ విలేకరుల సమావేశానికి ఏర్పాటు చేస్తుందని పేర్కొన్నారు. గత లోక్సభ ఎన్నికల వరకు ప్రతి దశ ఓటింగ్ తర్వాత డిప్యూటీ ఎలక్షన్ కమిషనర్ మీడియా సమావేశం నిర్వహించేవారు. కానీ ఇప్పుడు ఈ పద్ధతి రద్దు చేశారు. ఓటింగ్ ముందు విలేకరుల సమావేశం జూన్ నాలుగున లోక్సభ ఎన్నికల ఓట్ల లెక్కింపు ఒక రోజు ముందు అంటే ఎన్నికల సంఘం ఈ రోజు మధ్యాహ్నం పన్నెండు ముప్పై నిమిషాలకు ఢిల్లీలో విలేకరుల సమావేశం నిర్వహించనుంది. ఎన్నికల ముగిశాక ఎన్నికల సంఘం మీడియా సమావేశం ఏర్పాటు చేయడం దేశ చరిత్రలోనే ఇది తొలిసారి. ఎందుకంటే ఇప్పుడు తెలంగాణలో ఇటు ఆంధ్రప్రదేశ్లో కావచ్చు, ఇంకా ఆంధ్రప్రదేశ్లో అయితే దేశవ్యాప్తంగా ఎదురు చూస్తున్నారు. అల్లర్లు ఇవన్నీ కూడా వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ కూడా విధించారు కాబట్టి అంతకుముందు ఆదివారం కేంద్ర హోంమంత్రి అమిత్ షా కొద్ది రోజుల్లోనే నూట యాభై మంది జిల్లా మినిస్టర్లను పిలిపించారని ఆరోపిస్తూ తన సోషల్ మీడియాలో హ్యాండిల్ పోస్ట్ చేయడం బహిరంగ ప్రకటన కోసం కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శి జైరాం రమేష్ నుండి వాస్తవ సమాచారం వివరాలు ఎన్నికల సంఘం అయితే కోరింది. తదుపరి చర్యల కోసం జైరాం రమేష్ ని ఎన్నికల సంఘం సమాధానం కోరింది. లోక్సభ ఎన్నికల సంబంధించి ఏడు దశల్లో మారథాన్ ప్రక్రియ ఏప్రిల్ పంతొమ్మిదిన ప్రారంభమై ఓటింగ్ శనివారం జూన్ ఒకటిన అయితే ముగిసింది.